లెక్క చేయకుండా తృణప్రాయంగా విడిచిపెట్టిన వ్యక్తులు ఎవరైనా ఉన్నారంటే కాబట్టి భగత్ సింగ్ రాజు ఉద్యోగులు మాత్రమే అని చెప్తా ఉన్నాం వాళ్ళు పుట్టిన తేదీ వేరే ఉండొచ్చు కానీ చనిపోయిన రోజు మాత్రం ఒకటే ఒకే సమయం వాళ్ళు గురితో ముద్దాడారు గురి చేస్తా ఉంటే ఆ రోజు భగత్ సింగ్ తాత వారం రోజుల ముందు ఇంటర్వ్యూ పెట్టింది బ్రిటిష్ గవర్నమెంట్ పెట్టుకోమని చెప్పింది బ్రిటిష్ గవర్నమెంట్ ఏం చెప్పిందంటే ఈ మీరు వెళ్ళి మీ మనవడం చెప్పండి మేము వృద్ధిని వాపేస్తాం మమ్మల్ని క్షమించండి మేము ఇటువంటి తప్పును మరొకసారి రిపీట్ చేయమని చెప్పి వాళ్ళు చెప్తే సింగ్ తాత జైలుకి వెళ్ళాడు జైలుకి వెళ్ళి అయ్యా మనవడా మే మనకి ఎందుకు వచ్చిన బాధ మనకి ఇసుకు వచ్చిన జరిగేది మనం నువ్వు ఎందుకు చనిపోవడం నువ్వు నూకి మేస్తాలో ఇరవై నాలుగు సంవత్సరాల వయసు ఇది నీకు ఇంకా భవిష్యత్తు ఉంది తెలివైన వాడు చదువుకుంటే ఉద్యోగం ఇస్తుందా బ్రిటిష్ గవర్నమెంట్ ని క్షమాపే పెట్టమని చెప్పి నువ్వు కోరుకుంటే బాగుంటుందని చెప్పి భగత్ సింగ్ తాత ప్రపోజల్ పెట్టాడు అదే మాకైతే ఏం చేస్తాం ఎప్పుడో అక్కడ పోలిస్తాడని చూస్తాం పక్కన ఒంగు చూసి వాడు ఒకడు కేర్ కట్ట నుండి ఒకట దొంగదారి పోయి కూడా ఈ రకంగా చూస్తారు కానీ భగత్ సింగ్ ఒకటే మాట్లాడు మా నుంచి ఉన్నటువంటి తాతయ్య గారు పరాణ సుబ్బారావు గారు ఏం చేస్తున్నారని అడిగాడు అయ్యా చేదో చెప్తే పాము పాటే చనిపోయింది చెప్పాడు పరాన శ్రీరామ్మఒడు ఏం చేస్తున్నాడు అడిగాడు ఆయన బండి బ్రిటిష్ వచ్చి అదే కింద రోజా చచ్చిపోడు అని చెప్పాడు పరాన వాడు ఏం చేస్తున్నాడు అడిగాడు ఇలా చచ్చిపోడని చెప్పాడు అప్పుడు చెప్పాడు తాత నేను ఈ కేసు కోసం చచ్చిపోతున్నా ఈ దేశాన్ని భారతదేశ తల్లి విముక్తిని నేను కోరుకుంటున్నాను అంతే తప్ప ఈ చెంచా గారికి నేను క్షమాపణ చెప్పను ఇక్కడ మన దేశంలోకి వచ్చి మన దేశంలో వనరుల్ని పొందగొట్టుకుపోతా ఉన్నారు ఈ దేశాన్ని అన్యాయం చేస్తా ఉన్నారు ఈ దేశం ప్రజలు ఉపయోగపడాలి ఈ దేశంలో వ్యాపారం కోసం వచ్చి పోర్చుగల్ నుంచి డచ్ వారు బ్రిటిష్ వారు వచ్చి ఇంగ్లాండ్ నుంచి వచ్చే వ్యాపారాలు పెట్టుకుని దేశంలో ఈ దేశం బాధని చెప్పి ఆగానే మన చేస్తున్నామని చూడండి అతన్ని రైతుల్ని కూడా కూలీలు చేసి వాళ్ళకి ఎదురు తిరిగితే కాల్చి చెప్తూ ఉన్నాడు కాబట్టి నేను చేస్తున్నప్పుడు కాదు నేను బ్రిటిష్ పార్లమెంట్ మీదకెళ్ళి ఒక జమ్మున్న మగవాడిగా నేను పోయి ఒక బోహా మినిట్ వచ్చా నేనేం అయిపోడటం లేదు నా తావు వస్తే రావచ్చు నేనే వాళ్ళని పోయేవాడిని కాదు నేను అని పోవడిని జాగదు ఎందుకంటే ఈ దేశం విముక్తి చెందాలి ఈ దేశం నాది ఈ భారతదేశం దాని విముక్తి చెందిన రోజు మాత్రమే ఈ దేశానికి నిజమైన స్వతంత్రం వచ్చినట్టు చెప్పి తన ఉరిపోయిన ముద్దాన్ని వ్యక్తి కాబట్టి భగత్ సింగ్ రాజ్గూర్ సుఖదేవ్ కాబట్టి భగత్ సింగ్ రాజ్గూర్ సుఖదేవ్ అంటే ఆశా పార్టీ కాదు హీరోలు రియల్ హీరో ఎందుకంటే అల్లూరు సీతారామరాజు కూడా ఆహ్వానానికి చెందిన వ్యక్తే ఎందుకంటే అల్లూరు సీతారామరాజు కూడా మొత్తం మంచి దొరకాలన్నీ బ్రిటికారు చనిపోయే ముందు కూడా వందే మాత్రం అని చెప్పి చనిపో తప్ప బ్రిటీషు పాలు పట్టుకోలేదు ఆయన లాగలేదు కాబట్టి బ్రిటీష్ వ్యతిరేక వ్యక్తులు ఎవరు అని చెప్పి మనం చెప్పుకుంటా ఉన్నాం కాబట్టి ఈరోజు మాట్లాడుతూ ఉన్నాయి ప్రభుత్వాలు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మాట్లాడుతూ మేము అన్నీ ఇస్తున్నాం కదా మీకు ఇబ్బంది ఏంటి మీరు వచ్చి ఓటే చేయకే మీరేం మాట్లాడదాని చెప్తా ఉన్నారు ఈరోజు విశ్వ సంస్కృతిని పెంచి పోషిస్తా ఉన్నారు భారతదేశంలో సినీ రంగంలో కానీ అలాగే టెలిఫోన్ రంగంలో కానీ అనేక కొత్త కొత్త యాప్లు కానీ కొత్త కొత్త గేమ్స్ కానీ విడుదల చేసి ఈరోజు యువతరాన్ని కూడా పక్కదారి పెట్టిస్తా ఉన్నారు ఎవరైతే ఈ యువత అందులో మందులో మునిగిపోతే గంజాయికి అలాగే భేడు బ్యాటరీగా తాగు